జై శ్రీమన్నారాయణ. రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడి దగ్గరికి బృహస్పతి కుమారుడు అయినటువంటి కాచుడు విద్యాభ్యాసానికి ఎందుకొరకు వచ్చాడు? దానికి ఒక కథ ఉంది, అది ఏమిటో చూద్దాం. ధర్మాన్ని రక్షించేదానికి దేవతలు, మహర్షులు ఉన్నారు. మరి అధర్మం వైపు కూడా మహర్షులు ఉన్నారు కదా. ఆయన్నే శుక్రాచార్యుడు, అసురుల గురువు. ఇతని వల్ల, ఇతనికి ఉన్నటువంటి సంజీవని మంత్రం వల్ల రాక్షసులు మరణించిన వెంటనే మళ్ళీ తిరిగి తన మంత్రంతో వాళ్లను బతికించేవాడు. శుక్రాచార్య మహర్షి ఉన్నాడనే నమ్మకంతో, ధైర్యంతో రాక్షసులందరూ కూడా దేవతలపై తమ యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించడం మొదలుపెట్టారు. ఇది గమనించినటువంటి బ్రహ్మ దేవతల గురువైనటువంటి బృహస్పతిని పిలిచి తన కుమారుణ్ణి, అతనే కాచుడు, శుక్రాచార్యుని వద్ద శిష్యరికం పొందమని చెప్తాడు. ఎందుకంటే సంజీవని మంత్రాన్ని ఇతను నేర్చుకోవాలనే ఉద్దేశంతో అతన్ని శుక్రాచార్యుడి దగ్గరికి పంపిస్తారు. కాచుడు చాలా శక్తిమంతుడు, సత్యనిష్ట గలవాడు. వెంటనే శుక్రాచార్య మహర్షి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి, ఈ రోజు నుంచి నేను మీ దగ్గర విద్యాభ్యాసాన్ని నేర్చుకోవడం కొరకు వచ్చానని చెప్తాడు. శుక్రాచార్యుడు కూడా దీనికి అనుమతించి తనకు విద్యాభ్యాసానికి అన్ని రకాలుగా తోడ్పడతాడు. ఓ కాచా, నువ్వు గురుభక్తితో ఉండు, మనస్ఫూర్తిగా విద్య నీకు నేర్పిస్తానని చెప్తాడు శుక్రాచార్యుడు. ఆశ్రమంలో చేరినటువంటి కాచుడు వినయంతో శుక్రాచార్యునికి సేవ చేస్తూ సంజీవని మంత్రాన్ని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఉండేవాడు. మహర్షి శుక్రాచార్యుడికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఈమె కాచుడితో చాలా స్నేహంగా ఉండేది. దేవయాని మాత్రం అంతర్గతంగా కాచుడిని ప్రేమించేది, కానీ కాచుడు ఎప్పుడూ కూడా దేవయాని వైపు చూసేవాడు కాదు. మహర్షి దగ్గర ఉన్నటువంటి రాక్షసులు అసలు కాచుడు ఎందుకు ఇక్కడికి వచ్చాడు, ఈ ఆశ్రమంలో ఎందుకు విద్యాభ్యాసానికి వచ్చాడని ఆరా తీస్తారు. అప్పుడు అర్థమవుతుంది వాళ్లకు ఇది వాళ్ళ యొక్క గూఢాచార తత్వమే అని. అంటే దేవతల యొక్క గూఢాచారిగా కాచుడు ఇక్కడ శుక్రాచార్య మహర్షి వద్ద విద్యాభ్యాసానికి వచ్చాడని అర్థమవుతుంది. శుక్రాచార్యుని వద్ద ఉండే రాక్షసులు కాచుణ్ణి 3 సార్లు చంపేస్తారు. ఒకసారి క్రూరమైన అడవిలోకి తీసుకెళ్లి చంపేస్తారు. రెండవసారి జంతువుల యొక్క అడుగులతో తొక్కిచ్చి మరీ చంపేస్తారు. మూడవసారి ఇతన్ని చంపి శుక్రాచార్యునికి పానీయంగా ఇస్తారు. కాచుడు చనిపోయిన ప్రతి ఒక్కసారి శుక్రాచార్య కుమార్తె దేవయాని తన తండ్రితో గొడవపడి మరి ఆ మంత్రాన్ని ఉపయోగించి తనని బ్రతికించేది. ఎప్పుడైతే కాచుడిని చంపి ఒక పానీయంగా శుక్రాచార్యుడికి ఇస్తాడో ఆ పానీయంను సేవించిన శుక్రాచార్యుడు తన కడుపులో ఉన్నటువంటి కాచుడిని పొట్ట చీల్చి మరీ బయటికి తీస్తాడు.
ఇలా కాచుణ్ణి తీసే క్రమంలో శుక్రాచార్యుడు ఉచ్చరించేటటువంటి సంజీవని మంత్రాన్ని సూక్ష్మంగా కాచుడు గ్రహిస్తాడు. ఇలా పొట్ట చీల్చుకొని బయటికి రాగానే కాచుడు శుక్రాచార్యుని సంజీవ మంత్రంతో తన గురుదక్షిణగా శుక్రాచార్యుణ్ణి బ్రతికిస్తాడు. ఇక కాచుడు వచ్చిన పని అయిపోవడంతో తిరుగు ప్రయాణం మొదలు పెడతాడు. అప్పుడు శుక్రాచార్యుడు చెప్తాడు, ఓ కాచా, నువ్వు చాలా మేధావి, నీ వినయానికి నేను దాసోహుణ్ణి. నీ యొక్క ధర్మాన్ని నువ్వు నెరవేర్చు, ధర్మమే నిన్ను కాపాడుతుందని శుక్రాచార్య మహర్షి కచుణ్ణి ఆశీర్వదిస్తాడు.